ఛానల్లోకి స్వాగతం. 3 గ్రహాల కలయిక అనేది ఉండబోతోంది. అయితే ఈ యొక్క 3 గ్రహాల కలయిక కారణంగా 4 నెలల పాటు వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనయోగం అనేది కనిపిస్తుంది. కానీ ఈ అరిష్టాన్ని ఎవరూ ఆపలేరు. అయితే 3 గ్రహాల కలయిక కారణంగా 4 నెలల పాటు వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అలాగే ఎటువంటి అరిష్టం వారికి పొంచి ఉంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రంలోని 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడతారు. ఈ వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరు కలవారిగా ఉంటారు. అలాగే ఆకర్షణీయంగా కనిపించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. జీవిత భాగస్వామిపై అపారమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు వారి యొక్క సంతానం పట్ల బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించరు. కుటుంబం అంటే వీరికి ప్రాణమనే చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ సమయంలో 3 గ్రహాల కలయిక అనేది కనిపిస్తుంది. అయితే ఈ యొక్క 3 గ్రహాల కలయిక కారణంగా ఆకస్మిక ధనయోగాన్ని పొందుకోబోతున్నారు. వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఈ యొక్క కోరికను కలిగి ఉన్నట్లయితే కనుక ఆ కోరిక నెరవేరే సమయం ఇదే అని చెప్పుకోవాలి. మీరు ఎటువంటి ఆస్తులనైతే పొందుకోవటానికి చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ఆస్తులను పొందుకోగలుగుతారు. వివాదాల్లో చిక్కుకున్నటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ ఏవైనా ఉన్నట్లయితే వాటిని విడిపించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక అయితే మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మాత్రం మీకు కొంత కీడు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ధనయోగం ఉన్నప్పటికీ కూడా కొంత అరిష్టం అనేది మాత్రం మీకు కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి వారు ప్రయత్నం చేస్తారు. మీపైన కొన్ని ఆరోపణలు చేయబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు మాత్రం వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయనే చెప్పుకోవాలి. 2-3 ఆదాయ మార్గాల ద్వారా మీరు డబ్బును సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నారో వారి యొక్క కోరిక అతి త్వరలో తీరబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల మీకు కొంత మానసిక ఒత్తిడి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమ ఫలితాలను పొందుకుంటారు. లేకపోతే మాత్రం లేనిపోని చిక్కుల్లో చిక్కుకొని మానసిక ప్రశాంతత లేకపోవటం, అలాగే కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు రావటం, మీ యొక్క ఆరోగ్యం దెబ్బతినటం, ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే కనుక మీకు ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికపరమైన అంశాలు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొంత మానసిక ఒత్తిడికి గురయ్యేటటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రకంగా మీకు అరిష్టం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. శివారాధన వృశ్చిక రాశి వారికి చాలా మేలు చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.